నా పేరు ఉమాపతి, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు, అనంతపురం జిల్లా. ప్రధానంగా పదమూడో తారీఖు జరిగినటువంటి ఎలక్షన్స్లో అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి పెద్దారెడ్డి గారికి ఓట్లు ఎక్కువ పడతాయని వీధుల్లో తగ్గించడానికి అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులు ప్రభాకర్ రెడ్డి గారు అల్లరి చేయడం సందర్భంగా అక్కడ ప్రజలు భయభ్రాంతులై ఓటింగ్ తగ్గించడానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవడానికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పోతే రాళ్ళు రాళ్ళు వేసి గలాట చేయడం జరిగింది ఆయన కారు పైన కూడా. దాన్ని ఆసరాగా తీసుకొని మరీ పద్నాలుగో తారీఖు చిన్న సంఘటనలు జరిగితే ఈ సంఘటనలను ఆధారంగా తీసుకొని ఈ జిల్లా పోలీస్ వ్యవస్థ, పోలీస్ అధికారి మొత్తం తన పోలీసులతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఇంటిపైన అత్యంత దారుణంగా దాడి చేసి ఫర్నిచరు మొత్తం అంతా పగలగొట్టి ఇంటిని ధ్వంసం చేశారు. అలాగే మొత్తం జిల్లాలో పోలీస్ వ్యవస్థ అంతా అక్కడ తాడిపత్రిలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన దాడులు చేస్తున్నారు, అక్రమ కేసులు బనాయిస్తున్నారు. దాదాపు కొన్ని వేల మంది తన గ్రామాలు విడిచి ఆ కాన్ ఆ నియోజకవర్గాన్ని వదిలి వేరే నియోజకవర్గంలో తలదాచుకుంటున్నారు. అత్యంత దారుణమైన పరిస్థితి తాడిపత్రి తాలూకాలో ఇప్పుడు నెలకొనింది. కావున కేంద్ర ఎన్నికల సంఘం కానీ రాష్ట్ర ఎన్నికల సంఘం కానీ ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి దారుణాన్ని ఎండగట్టి అక్కడ అక్కడ అక్రమ కేసులు వైఎస్ఆర్సీపీ పైన కార్యకర్తల పైన బనాయించదాన్ని ఆపుతారని చెప్పి మీ ముఖంగా కోరుతున్నాను. అలాగే గత గత గతంలో నేర చరిత్ర ఉన్నటువంటి ఈ తాడిపత్రిని ప్రశాంతంగా ఐదేళ్ళు ప్రశాంతంగా ఉంచినాడు ప్రస్తుత ఎమ్మెల్యే గారు. అలాగే భవిష్యత్తులో కూడా ప్రశాంతంగా ఉండాలంటే ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల ఇండ్ల పైన పోలీసుల దాడులు ఆపి అక్రమ కేసుల్ని తీసేసి కార్యకర్తలను కొట్టేది మానాలని చెప్పి మీ ద్వారా జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా.